Hello guys, welcome back to our YouTube channel. ఏంటి ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? అవును, మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి వైజాగ్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. యాక్చువల్లీ మేము వచ్చేసి ఫ్రైడే వెళ్ళాలి, కానీ థర్స్డే అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే ఊర్లో ఎవరో ఒక పెద్ద ఆయన అయితే చనిపోయారనమాట. దానివల్ల ఆ, చనిపోయిన నెక్స్ట్ డే అయితే వెళ్ళకూడదంట. సో మేము ఇంకా థర్స్డే అయితే వెళ్ళిపోతున్నాము. నాకు ఎవరికైనా పుట్టింటికి వెళ్తున్నామంటే ఎలా ఉంటుంది మీరే చెప్పండి. నాకు ఒక పక్క ఫుల్ హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఆఫ్టర్ ఫైవ్ మంత్స్ అయితే వెళ్తున్నాం అనమాట. పిల్లలు, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని చూడాలి చూడాలి అని అయితే అనిపిస్తుంది. చూసారా లగేజ్లు అయితే ఎన్ని ఉన్నాయో. నేను ఒకటి తగిలించుకున్నా, ఒకటి చేతి పట్టుకున్నా. ఇంకా మా మామయ్య అండ్ కాక మా మరిది అయితే ఆ ట్రాలీ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమైతే మా ఇంటి దగ్గర నుంచి చీపురుపల్లి రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట.
ఇంకా మా మరిది మా బాబు అయితే ఆడుకుంటా ఉన్నారు. యాక్చువల్లీ ఈ వీడియో పోస్ట్ చేసి చాలా రోజులకే అవ్వాలి, కాకపోతే వినాయక చవితి వీడియో తర్వాత నిమజ్జనం వీడియో ఇవన్నీ ఉండడం వల్ల ఈ వీడియోస్ అయితే డిలే అయ్యాయి అనమాట. ఇంకా రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే పక్కాగా వస్తాయి. మేము వైజాగ్లో ఎక్కడెక్కడ తిరిగాం అనేవి కూడా వ్లాగ్స్ అయితే వస్తాయన్నమాట. మీరైతే అవి మిస్ కాకుండా చూడాలి అనుకుంటే నేను పోస్ట్ చేసిన వెంటనే వెంటనే మీ వరకు రావాలి అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్ని అయితే గట్టిగా నొక్కి పెట్టేసుకోండి. నేను పోస్ట్ చేసిన వెంటనే మీ వరకు అయితే వీడియో వచ్చేస్తాయి. Thank you for subscribing. ఇంకా మేమైతే కొత్త వలస రైల్వే స్టేషన్లో అయితే దిగిపోయామన్నమాట. లగేజ్ పట్టుకొని బాబునెత్తుకొని ఆ మెట్టులు ఎక్కుతుంటే మామూలుగా లేదు. ఇంకా మేమైతే మా ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. మేమైతే కొత్త వలస రైల్వే స్టేషన్లో దిగి ఆటో అయితే ఎక్కి మా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఈ లోపు ఎదవైతే వచ్చాడు. ఏంటి ఎదవ అనుకుంటున్నారా? ఆడికి నాకు ఒక్క సెకండ్ కూడా పడదనమాట. నా స్కూల్ నుంచి నా ఫ్రెండ్, ఆడికి నాకు నిజంగా మేము ఎప్పుడు కలిసినా ఒక్క సెకండ్ అంటే ఒక్క సెకండ్ పడదు, ఏదో ఒకటి తిట్టుకుంటూనే ఉన్నాం. అయితే మా హస్బెండ్ వచ్చి వాడి బండి ఎక్కారు, మా అన్నయ్య వచ్చాడనమాట. నేను మా అన్నయ్య బాబు ఇంకా విశ్వ కూడా వచ్చాడు. నా ప్రీవియస్ వీడియోస్ అన్ని మీరు ఫాలో అవుతుంటే తెలుస్తుంది. మా అన్నయ్యకి ఇద్దరు బాబులు అనమాట, నాకు ఇద్దరు మేనల్లుళ్ళు. అసలు చూసారా పిల్లలు ఎంత హడావిడి చేస్తున్నారో. నిజం చెప్తున్నా, పిల్లల్ని చూసేసరికి నాకైతే ఆనందం అయితే ఆగలేదు. ఎందుకంటే రోజు వీడియో కాల్లో చూసినా ఏందో తెలీదు, ఎంత వీడియో కాల్లో మాట్లాడినా పక్క నుండి వాళ్ళతో ఆడుకున్న ఫీలే వేరు కదా. అందులో మా ఇంట్లో మొత్తం మగ సైన్యమే అనమాట, ఆడపిల్ల అనేదే లేదు. ఇంకా ముగ్గురికి అయితే మేము తిరుపతిలో అయితే వాచెస్ అయితే తీసుకున్నాం అనమాట. వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరికి ఒకేలాంటివి ఇచ్చి మిక్కీకి వేరేది ఇద్దాం అనుకుంటే, కానీ వాళ్ళిద్దరు ఒకలాంటి తీసుకున్నారు, వీడికి వేరేగా ఇచ్చారనమాట. ఇంకా మొత్తం పిల్లలందరికీ ఒకేలాంటి వాచెస్ ఇచ్చాము. ఇంకా హ్యాపీగా అయితే ఆడుకుంటున్నారనమాట. నేను ఈసారి అందరికీ తీసుకొచ్చాను అనమాట. అంటే మా మమ్మీకి మదర్స్ డేకి నల్లపూసలు తీసుకున్నాను కదా, అవైతే తీసుకొచ్చాను. మా డాడీకి వచ్చేసి మా అన్నయ్యకి మా డాడీకి పెన్స్, కస్టమైజ్డ్ పెన్స్ అయితే చేపించాను. ఆ పెన్స్ అవి నేను ఎక్కడ తీసుకున్నాను అనేది షార్ట్ వీడియోలో మీకు చెప్తానమాట. ఇంకా మా డాడీ కోసం ఒక టీ షర్ట్ కూడా తీసుకున్నాను. కింద మా అపార్ట్మెంట్లో హైదరాబాద్లో అంకుల్ తెలుసు కదా మీ అందరికీ, ఆయన ఒకసారి ఎక్కడి నుంచో టీ షర్ట్స్ తెప్పించారు, బాగున్నాయని నేను ఒకటైతే తీసుకున్నాను అనమాట. ఇంకా కార్లని అవని ఇవని పిల్లలైతే మామూలుగా లేదు, చాలా అంటే చాలా హ్యాపీ అయిపోయారు. చూసారా మా పుట్టోడు ఎలా ఉన్నాడో. నాకు తెలిసి ఈ వీడియోకి ఖచ్చితంగా కామెంట్స్ అయితే ఆఫ్ అయిపోతాయి అనమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నది ఎక్కువ క్లిప్స్ ఉంటాయి ఈ వీడియోలో. సో వీడియోస్ అయితే పక్కగా ఆఫ్ అయిపోతాయి కామెంట్స్. ఇంకా పిల్లలందరినీ ఇలా చూసి, మమ్మల్ని చూసి, మా వదిన వాళ్ళు అందరం మేమందరం ఒకే దగ్గర ఉండడం చూసి మా మమ్మీకి డాడీ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట.
ఏ తల్లిదండ్రులకైనా అంతే కదా, కన్న బిడ్డలు కళ్ళ ముందే సంతోషంగా ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందులో మేము వెళ్ళి ఫైవ్ మంత్స్ అయిపోతుందన్నమాట నియర్లీ. సో చాలా అంటే చాలా మిస్ అయ్యారు. ఇంకా నెక్స్ట్ డే మా అమ్మ గారెలు బూర్లు అయితే చేసిందనమాట. ఇంకా పిల్లల్ని తీసుకొని అలాగనే ఇంట్లోనే ఏముంటామని పిల్లల్ని తీసుకొని దగ్గరలో సుజాత నగర్లో పార్క్ ఉంటుంది కదా, ఆ పార్క్ అయితే తీసుకెళ్ళామన్నమాట. ఇంకా మా డాడీ వచ్చేసి అక్కడ పార్క్లో యోగా క్లాసెస్ అయితే చెప్తారనమాట. మా డాడీ క్లాసెస్ చెప్తుంటే పిల్లల్ని అయితే మేమైతే కింద అయితే ఆడిపిస్తున్నాం అనమాట. ఈ పాప ఉంది కదా, ఈ పాప వచ్చేసి మిక్కీని ఇంకా విశ్వని ఇంకా మా పొట్టుని అందరినీ అయితే పిలుస్తుంది, రండి మీకు డ్యాన్స్ నేర్పిస్తాను అనేసి. ఇంకా పిల్లలకైతే ఇందులో అయితే ఆడిపించామన్నమాట. దీనికి దీనికి వచ్చేసి పర్ మంత్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే పే చేసాము. ఆ ఒక్క రోజు వాళ్ళైతే అక్కడే ఉంటున్నారనమాట, అదే ఎక్కుతామని. సో ఇంకెందుకులే హండ్రెడ్ రూపీస్ ఎక్కడైతే మనం ఖర్చు పెట్టట్లేదు సరే అనేసి అయితే టికెట్ అయితే తీసేసుకున్నాం అనమాట. ఇంకా బయటకు వచ్చాం, మాకైతే ఆకలి అయితే స్టార్ట్ అయిపోయి. ఎందుకంటే మేమైతే ఫోర్ థర్టీ ఆ టైంకి అయితే వచ్చాము, సెవెన్ అయితే అయిపోయిందనమాట. ఇంకా పిల్లలు అయితే ఉండలేరు కదా, ఇంకా జ్యూసులు పానీపూరి అని అందరూ ఎవరికి ఏది కావాలంటే ఐస్ క్రీమ్లని ఎవరికి ఏది కావాలంటే అది తిన్నారు. ఇంకా తినడము తాగడము అన్నీ అయిపోయినాక మాకు దగ్గరలో ఉన్న విశాల్ మార్ట్కి అయితే వచ్చామన్నమాట. విశాల్ మార్ట్కి ఎందుకు అనుకుంటున్నారా? అయితే నేనైతే ఒక పాపకైతే డ్రెస్సెస్ అయితే తీసుకుంటున్నాను. ఎవరు ఆ పాప, ఏంటి, తనెందుకు బట్టలు తీసుకుంటుంది అనుకుంటున్నారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో వరకు మీరైతే వెయిట్ చేయాల్సిందే. ఇంకా మా హస్బెండ్కి అయితే చూపిస్తున్నాను ఏది తీసుకోవాలని అయితే మా హస్బెండ్కి అయితే అడుగుతున్నాను. మీ అందరికీ తెలుసు నాకు ఆడపిల్లలంటే చాలా అంటే చాలా ఇష్టం. ఫర్ the first time నేనైతే బేబీ గర్ల్కి అయితే షాపింగ్ చేస్తున్నాను అనమాట. ఇంకా నా షాపింగ్ అయిపోయినాక మిక్కీకి మా అన్నయ్య వాళ్ళు ఒక డ్రెస్ తీసారనమాట. ఇంకా పిల్లలకి కావాల్సిన కొన్ని బొమ్మలు అయితే తీసుకుని ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. వీడియో ఎంతవరకు చూసినందుకు thank you so much. Please to subscribe. Bye.